అసలుకి అంటే ఇన్ని రోజులుగా మనము అంబేద్కర్ గురించి తెలుసుకుంటున్నాము, వింటున్నాము, చెప్తున్నాము. ఇప్పుడు అంబేద్కర్ నివసించిన ఇల్లుని, ఆయన సమాధిని చూస్తున్నామంటే చాలా సంతోషంగా, అసలు ఎగ్జైటింగ్గా ఉండేది అనమాట. అక్కడికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత నిజంగా అంటే ఆయన పడ్డ కష్టం కానీ లేకుంటే ఆయన తిరిగిన ప్రదేశాలు కానీ చూసి చాలా జన్మ ధన్యమైంది అన్నట్లు అనిపించింది అన్న. Thank you very much అన్న మీకు అందరికీ. అదేవిధంగా ఆయన అక్కడ నుండి ఆ ఇంట్లో ఉండి మన కోసం రాజ్యాంగాన్ని రాయడం వల్లనే మనమంతా ఇక్కడ స్వేచ్ఛగా తిరుగుతున్నాము, స్వేచ్ఛగా మీటింగ్ పెట్టుకుంటున్నాము. కాబట్టి మనము ఆయనకు రుణపడి ఉండాలి. ఆయన ఆశయం కోసం మనమంతా తప్పకుండా పనిచేయాలన్నమాట. ఆ విధంగా అందరికీ తెలిసిన పాటనే నేను పాడుతున్నాను. నాతో కలిసి కూడా తర్వాతకి పల్లె పాడాలని కోరుతున్నాను. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితిగతులు మారక తల్లడిల్లు కదా సకల జనం, తరాలు మన స్థితిగతులు మారక తల్లడిల్లు కదా సకల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం. అందరు పాడాలి. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు, భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యం కొలిచే రూపం తనది, సుఖశాంతులు పంచగలిగిన అడుగులు తనవి. సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచగలిగిన అడుగులు తనవి. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. మనువాదుల కుట్రలు చీల్చి అంతిమ శ్వాసను విడిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గదు మారక తల్లడిల్లు కద సకల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిట పడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే.